హాయ్ అండి, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈరోజు నేను మీకు పన్నీర్ పులావ్ ఎలా చేయాలో చెప్తానండి. దానికోసం నేను 200 గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాను. అందులో కొద్దిగా టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, ఒక హాఫ్ స్పూన్ మసాలా పౌడర్, ఒక హాఫ్ స్పూన్ మంది మసాలా పౌడర్ అండి, ఇది మార్కెట్లో దొరుకుతుంది. అలాగే ఒక స్పూన్ చిల్లీ పౌడర్, అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 2 స్పూన్స్ కర్డ్ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని దీనిపైన ప్లేట్ పెట్టుకొని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని నేను ఈ పులావ్ని గీతో చేస్తున్నానండి. 3 స్పూన్స్ గీ వేసుకొని అలాగే దీనిలోని చూడండి లవంగాలు, దాల్చిన చెక్క, షాజీరా, అలాగే సోంపు ఇవన్నీ కలిపి కొద్ది కొద్దిగా వేసుకోవాలి. తర్వాత బిర్యానీ ఆకులు, అలాగే కొద్దిగా జీడిపప్పు వేసుకొని వేగించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక 5 పచ్చిమిరపకాయలను కట్ చేసి వేసుకోవాలి. అలాగే మీడియం సైజు ఒక ఆనియన్ కూడా కట్ చేసుకొని వేసుకొని వేగించుకోవాలి. బ్రౌన్ కలర్ కొద్దిగా వచ్చిన తర్వాత దీనిలో క్యారెట్ తురుము వేసుకొని వేగించుకోవాలి. అలాగే గ్రీన్ పీస్ వేసుకొని వేగించుకోవాలి. వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలండి. పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి. అలాగే ఇప్పుడు ఇంపార్టెంట్ నోట్ అండి, దీనిలో మనం పుదీనాకులు వేసుకొని ఇదే ఆయిల్లో కొద్దిగా వేగించుకుంటే టేస్ట్ డిఫరెంట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. అందుకే పుదీనా అప్పుడే వేసుకున్నానండి. ఇలా వేసుకుని వేగించుకొని ఇంతలో చూడండి అల్లం వెల్లుల్లిపాయ కొద్దిగా ఒక మీడియం సైజు 2 టమాటాలు వేసి ఇలా ప్యూరీ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత ఈ ప్యూరీని దానిలో వేసుకొని కలుపుకోవాలి.
కొద్దిగా వాటర్ అంతా పోయి ఆయిల్ రావాలండి. ఇలా వచ్చిన తర్వాత చూడండి, మనం ముందుగా కలిపెట్టుకున్న పన్నీర్ మిశ్రమం ఉంది కదా, దీన్ని ఆ ఫ్రైలో వేసుకుని వేగించుకోవాలి. లైట్గా నెమ్మదిగా కలుపుకోవాలండి, ఎందుకంటే పన్నీరు ముక్కలైపోతుంది, అందుకని నెమ్మదిగా కలుపుకోవాలండి. చూడండి, వాటర్ పోయింది కదా. ఇప్పుడు దీనికి సరిపడినంతగా నేను ఒక 1.5 గ్లాస్ తీసుకున్నానండి. ఆ కప్పుతోనే 3 గ్లాసెస్ వరకు వాటర్ వేసుకున్నానండి. అలాగే ఇప్పుడు కొద్దిగా ధనియా పౌడర్, కొద్దిగా మసాలా పౌడర్, కొద్దిగా మంది పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. వేసుకొని వాటర్ మరిగేంత వరకు మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను చిన్న కప్పుతో 1.5 కప్పు రైస్ తీసుకొని కడిగి నానబెట్టి ఉంచుకున్నానండి ఒక హాఫ్ అన్ అవర్ బిర్యానీ రైస్. ఇప్పుడు చూడండి, వాటర్ మరిగింది కదా, ఇప్పుడే రైస్ వేసుకోవాలి. ఇలా రైస్ వేసి కలుపుకున్నప్పుడే మనకి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని సాల్ట్ కూడా వేసుకోవాలండి. నెమ్మదిగా కొద్ది కొద్దిగా లైట్ లైట్గా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని అలాగే పైన కొత్తిమీర తరుగును వేసుకొని ఒకసారి నెమ్మదిగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 10 to 15 minutes అయితే పులావ్ రెడీ అయిపోతుందండి. మూత పెట్టుకొని 10 to 15 minutes ఉంచుకోవాలి. ఒకసారి ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూడండి, రైస్ ఉడికిపోయిందండి. పన్నీర్ పులావ్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే, అంతే అండి. టేస్టీ టేస్టీ అయిన పన్నీర్ పులావ్ రెడీ అండి. దీన్ని ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. చూడండి, చాలా పొడి పొడిగా, ఏ కర్రీ కూడా దీనికి అవసరం లేదండి. కావాలనుకుంటే పెరుగు చెక్క వేసుకుని తినొచ్చండి, లేదంటే ఉట్టిగానే తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఎమ్మి ఎమ్మిగా ఉంటుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతే అండి. వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ సంక్రాంతి అండి.